నుంచి మేము చాలా వరకు పత్తికొండ నియోజకవర్గంలో విన్నాము. తర్వాత ఇక్కడ గోనెగండ్ల అయితేనేమి, నాగల్దిన్నె అయితేనేమి, మీరు మహిళలకు చాలా సహాయం చేసి వాళ్ళ యొక్క అభివృద్ధికి ఉమెన్ ఎంపవర్మెంట్ ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారని మేము తెలుసుకున్నాము. అయితే ప్రస్తుతం మన ఎమ్మిగనూరులో మీరు మాకు ఆశాభావం ఉంది. ముందుగా మేము రిపోర్ట్లో మేము తిరుగుతూ ఉన్నాం కదా మేడం, దాదాపుగా చాలా చోట్ల తిరుగుతున్న సమయంలో ఒక మహిళకు మనకి ఇక్కడ బీసీ మహిళకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది జగన్ గారి ఉత్తమ నిర్ణయం మేడం, మేము అనుకుంటున్నాము. సో దీన్ని బట్టి ఏమైందంటే కొత్త మార్పు జరిగే అవకాశం ఉంది. రెడ్డి పాలన పోయి బీసీల పాలన వచ్చే విధంగా భవిష్యత్తులో నాకు ఆశాభావంగా ఉంది. అయితే ఎమ్మిగనూరులో మీ యొక్క బుట్టా ఫౌండేషన్ ద్వారా జగన్ గారు పెట్టే పథకాలే కాకుండా మీ ఫౌండేషన్ ద్వారా ఎమ్మిగనూరులో ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
డెఫినెట్లీ ఇప్పుడు దాకా ఏదైతే మేము కర్నూలులో చేస్తున్న యాక్టివిటీస్ని ఇప్పుడు ఎమ్మిగనూరులో కూడా స్టార్ట్ చేస్తాం. ఎమ్మిగనూరులో ఏంటంటే ఒకటి స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఇంకొకటి మేము competitive exams coaching and very poor people who don't, అంటే వాళ్ళకి చాలా పేదరికంలో ఉండి వాళ్ళు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండి బాగా చదువుకునే పిల్లలకే మేము సపోర్ట్ చేస్తాం. అంటే పేదరికంలో ఉన్నారు కదా అని ఎవరు వస్తే వాళ్ళకి సపోర్ట్ చేయము. ఎందుకంటే వాళ్ళకి చదువుకోవాలన్న ఒక జీల్ ఉండాలి, ఒక వాళ్ళకు ఒక ఉత్సాహం, అది చెయ్యాలి అన్న ఒక తపన ఉండాలి. అండ్ వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది అంటే వాళ్ళు టెన్త్ దాకా ఏదో చదువుకుని ఉంటారు కదా, అప్పుడు దాకా వాళ్ళు ఎలా చదువుకున్నారు, ఎంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వచ్చాయి, ఇలా మేము ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. మేము ఊరికనే అలా చేయలేము, ఎందుకంటే we have
Beneficiary beneficiary right person ఉండాలి.
beneficiary has to be right right person. మేము అన్ ఎవరు అంతమందికే చదివించలేము. చదివించే ఆ కొంతమంది they should be the best students and economically back you know backward ఉన్న వాళ్ళకి మేము సపోర్ట్ ఇస్తాం. యాజ్ it is మా government is giving so much of support to government student, అంటే పూర్ పిల్లలకి. ఒకటి నాడు నేడు కింద మా గవర్నమెంట్ ఆల్రెడీ మంచి స్కూల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, విద్యా దీవెన ఇస్తున్నారు, వసతి దీవెన ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తున్నారు.
Twenty five percent R T E కూడా ఇస్తున్నారు.
only అండ్ మళ్ళీ వీళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవి ఉన్నాయి. కానీ కొన్ని కేసెస్లో ఏంటంటే కొన్ని మెడికల్ స్టూడెంట్స్కినో, కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్కినో, వాళ్ళకి కొంతమంది కొన్ని కొన్ని ప్లేసెస్లో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు అడిషనల్ ఎక్స్పెండిచర్ అవ్వడము, తర్వాత అలాంటి వాటికి సపోర్ట్ చేయడం. మెడికల్గా వాళ్ళకి వచ్చిన మెడికల్ సీట్ వచ్చిన వాళ్ళకి మరి I don't know what is the reason, but they are few students వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు, బట్ మెడికల్ సీట్ వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా వచ్చిన మెడికల్ సీట్స్ వాళ్ళకి మేము చదివిస్తున్నాను. అలా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అలాంటి వాళ్ళకి చేస్తున్నాము.
ఎదగాలనే తపన ఉన్న వాళ్ళకి మీ సహాయం గ్యారంటీ అందిస్తారు.
అండ్ మిగతా వాళ్ళకి ఏంటంటే స్కిల్ ట్రైనింగ్ అనమాట. అంటే వాళ్ళకి కంప్యూటర్ స్కిల్ ట్రైనింగ్ కానివ్వండి, వాళ్ళు ఏదైనా పర్టిక్యులర్ దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్స్ కోసం కూడా మేము వేరే ఒక కంపెనీస్తో మాట్లాడి అలా కొన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ప్లేస్మెంట్స్ చాలామంది ఏమైపోతుందంటే లోకల్ కావాలనుకుంటారు, బట్ లోకల్ అంటే మన దగ్గర ఉండదు కాబట్టి if they are willing to go to another place that we're giving us placement also we're providing అనమాట.
ఎస్,
ఇలా మేము కొన్ని స్కీమ్ కొన్ని కొన్ని చేస్తున్నాము. మా our main motto and our మాకున్న main agenda is education.
Education development.
Education is the only agenda. Apart from that health ఇవన్నీ కూడా మేము we just support them. Government schemes ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా మీరు బెనిఫిట్ పొందొచ్చు అని మేము సపోర్ట్ చేస్తాం.
చివరిగా మేడం, మీరు ఫైవ్ ఇయర్స్గా పాలనలో ఉన్నారు, ఎంపీ పాలనలో. సంతృప్తినిచ్చిన ఒక చిన్న అంశం అంటే నేను చేశానురా, నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఈ థింక్ ఒక ఫీలింగ్, అంటే ఆత్మసంతృప్తి లేనిదే మనం ఏది బతకలేము మేడం. సో ఆ తృప్తి మీకు ఎక్కడ కలిగిందో?
మెనీ కేసెస్లో అండి నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది కొన్ని పనులలో. ముఖ్యంగా వికలాంగుల కోసం నేను చేసిన ఏదైతే వాళ్ళకి ఎక్విప్మెంట్,
వారి చూపులు కానీ ఎక్విప్మెంట్.
వారికి ఒక ఎక్విప్మెంట్ని ప్రొవైడ్ చేయడంలో నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన సపోర్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా నేను మ్యాక్సిమం మనము ఇక్కడ నా కాన్స్టిట్యుయెన్సీలో నేను చేయగలిగాను. అది ఎలా అంటే సెంట్రల్ గవర్నమెంట్ది ఒక I think ఒక twenty percent or some percentage, ten twenty percent మా ఎంపీ ఫండ్స్ నుంచి ఇవ్వాలి, రిమైనింగ్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అనమాట.
ఎస్
ఆ విధంగా నేను చాలా మ్యాక్సిమం పీపుల్కి, బ్లైండ్ వాళ్ళకి మెటీరియల్ కానివ్వండి, wheel chairs, maximum wheel chairs అండి, ఇలాంటివి చాలా చేశాను. అప్పుడు వాళ్ళ కళ్ళలో ఆ ఆనందం అది it was really gave me a lot of satisfaction.
Yes
Apart from that the water water issues ఉన్నప్పుడు బోర్వెల్స్ కోసము చాలామంది నా దగ్గరికి వచ్చేవాళ్ళు విలేజెస్లో. వాళ్ళు రాగానే నేను శాంక్షన్ చేసేసేదాన్ని. వాటర్ అనగానే నాకు, ఎందుకంటే వాటర్ బేసిక్ నీడ్, అది లేకపోతే వాళ్ళు ఎలా అన్న ఒక ఇది ఉంటుంది, దానికి చాలా సెన్సిటివ్గా నేను Exactly దానివల్ల నేను వాటికి ఎంత ప్రా ఇది ఉన్నా కూడా ఫస్ట్ వాటర్కి బోర్వెల్స్ ఇచ్చేవాళ్ళను.
రైతుకు అదే important madam. Yes
the moment borewells లో వాటర్ రాగానే అక్కడి నుంచి వాళ్ళు ఫొటోస్ పెట్టి కాల్ చేసేవాళ్ళు, అమ్మ ఇన్ని ఇంచెస్ నీళ్ళు పడ్డాయి, అమ్మ ఇంత నీళ్ళు వచ్చింది, అంత నీళ్ళు వచ్చింది.
yes yes
ఆ వాటర్ చూడగానే ఒక ఆనందం అనమాట.
one of the blessing madam అది.
ఎస్, ఇప్పటికీ కూడా I'm so happy. నేను ఇచ్చిన బోర్స్లో చాలా మటుకు eighty five percent bores are successful.
Successful.
Generally fail అయిపోతాయి కొన్ని, అంటే water రాక అలా, కానీ చాలా మటుకు సక్సెస్ అయ్యాయి.
Yes madam, yes
నేను అనుకున్న it was really a God's blessing అనుకుని ఇప్పటికీ లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఆ వాటర్ ఉంది.
yes yes
Public are so happy, the they blessings are like you know నన్ను చాలా వాళ్ళ బ్లెస్సింగ్స్ నేను బాగా ప్రొటెక్ట్ చేస్తున్నాను.
ఉంటుంది మేడం బ్లెస్సింగ్.
ఎప్పటికీ ఉంటుంది వాళ్ళని.
So these are the things which gave me lot of satisfaction. Apart from that, I did law many things. నేను ఇదే కాకుండా నేను చాలా చేశాను, బట్ these things నాకు ఒక ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట.
మనకు satisfaction. Okay madam, thank you.